నమస్తే ఫ్రెండ్స్, నేను మీ అరుణ. Welcome back Aruna's kitchen channel. ఈరోజు రెసిపీ munagaku podi. షుగరు, కొలెస్ట్రాల్ control చేస్తుంది, కంటి చూపు మెరుగుపరుస్తుంది, ఎముకలు దృఢంగా అవటాన్ని ఈ munagaku podi ఎంతో మేలు చేస్తుంది. హెల్తీ రెసిపీ చూద్దామా మరి? తాజా munagaku తీసుకోండి. కందిపప్పు, మినప్పప్పు, నువ్వులు, శనగపప్పు, ధనియాలు, పల్లీలు, మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లి, బియ్యము, గడ్డుప్పు, మెంతులు, చింతపండు, ఎండుమిర్చి. ముందుగా munagaku కాడలు లేకుండా ఆకులుగా తీసుకోవాలండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఆకులన్నీ ఇలా తీసుకోవాలి. మొత్తం ఆకులను తీసుకున్నామండి కాడలు లేకుండా. స్టవ్ మీద పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి, ఎండుమిర్చి వేసుకోవాలండి. కొంచెం ఫ్రై చేసి మెంతులు ఒక స్పూన్ దాకా వేసుకోవాలి, వెల్లుల్లి వేసుకోవాలి. కొంచెం ఫ్రై చేయండి. కొంచెం ఫ్రై అయ్యాక శనగపప్పు రెండు స్పూన్ల దాకా వేసుకోవాలి, కందిపప్పు కూడా రెండు స్పూన్లు వేసుకోవాలండి, మినపప్పు రెండు స్పూన్లు వేసుకోవాలి, పల్లీలు కూడా రెండు స్పూన్లు వేసుకొని ఫ్రై చేయండి. కొంచెం గోల్డ్ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేయాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ధనియాలు రెండు స్పూన్ల దాకా వేసుకున్నాను, జీలకర్ర ఒక స్పూను, మిరియాలు ఒక స్పూన్ వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేయండి. గడ్డుప్పు టూ స్పూన్ దాకా వేసుకోవాలండి. బియ్యం ఒక స్పూన్ దాకా వేసుకున్నాను. వేసుకొని కొంచెం బాగా ఫ్రై చేయాలి. చింతపండు తగినంత వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేయండి. కొంచెం బాగా ఫ్రై అవ్వాలన్నమాట. కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చింది చూసారు కదా. నువ్వులు కూడా లాస్ట్లో వేసుకోవాలి, ఒక స్పూన్ దాకా ఉంటుంది వేసుకోవాలండి. వేసుకొని ఫ్రై చేయాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ జార్లో తీసుకుందామండి. తీసుకొని మిక్సీ పట్టుకుందాం. పట్టుకొని సైడ్ ఉంచుకుందామండి. అదే పెనంలోని మనం ఆయిల్ వేసుకొని ఈ munagaku మనం తీసుకుని ఉంచుకున్నాం కదా, అది వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టుకొని లైట్గా ఫ్రై చేయండి. మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, ఇలాగ బరక బరకగా మనం మిక్సీ పట్టుకున్నాం. ఇక్కడ ఈ munagaku చూడండి ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఆ మిక్సీ జార్లో వేసుకుందాం. వేసుకొని మిక్సీ పట్టుకుందాం అండి. మన హెల్తీ రెసిపీ రెడీ. ఈ పొడిని అన్నంలో కలుపుకొని నువ్వుల నూనె వేసుకుంటే ఆ రుచే వేరండి. ఏంటి ఫ్రెండ్స్, నోరూరుతుందా? మరెందుకు ఆలస్యం, నేను చేసే విధంగా మీరు ట్రై చేసి తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.